పడ్వాది సంధి. పడు ఆది అంటే పడు మొదలైన అని. ఏంటట అవి? పడు, పట్టే, పాటు ఇలాంటివి ప పడ్వాది, పడు మొదలైన పదాలు అన్నట్టు. పడ్వాదులు పరమైనప్పుడు మువర్ణానికి లోపపూర్ణ బిందువులు విభాషణగు. ఇది సూత్రం. పడ్వాదులు పరమైనప్పుడు, పరంగా అంటే ప్లస్కి తర్వాత ఏం రావాలి? పడు మొదలైన పదాలు పరం పరంగా వచ్చినప్పుడు అంటే ప్లస్కి తర్వాత వచ్చినప్పుడు మువర్ణానికి, ప్లస్కి ముందున్న మువర్ణానికి లోప అంటే మువర్ణం లోపిస్తుంది. పూర్ణ బిందువులు లేదంటే మువర్ణం లోపించడం కానీ మువర్ణం పూర్ణ బిందువుగా మారడం అంటే నిండు సున్నాగా మారడం కానీ విభాషణగును అయితే అవుతుంది, లేదంటే లేదు. రెండు రకాలుగా. ఉదాహరణ చూడండి. భయము ప్లస్ పడు. ఇక్కడ పడు అనేది పరంగా వచ్చింది అంటే ప్లస్కి తర్వాత వచ్చింది కాబట్టి ఇక్కడ ప్లస్కి ముందున్న మువర్ణము లోపించవచ్చు. లోపించినప్పుడు ఏమవుతుంది? భయ ప్లస్ పడు, భయపడుగా మారుతుంది. ఇంకోటి ఏంటి? పూర్ణ బిందువుగా మారచ్చు అన్నాడు. మువర్ణము పూర్ణ బిందువుగా మారితే భయం ప్లస్ పడు, భయం పడు. ఇలాంటి రెండు పదాలు కూడా వాడుకలో ఉండేవి కాబట్టి ఇవి ఉదాహరణగా తీసుకోవడం జరిగింది. ఇంకో ఉదాహరణ చూడండి. ఆశ్చర్యము ప్లస్ పడు. ఇక్కడ కూడా మువర్ణము లోపిస్తే ఆశ్చర్యపడు, లోపించి నిండు సున్నాగా వస్తే ఆశ్చర్యం పడు.